Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా విలేజ్ దగ్గర వాటర్ ఆపిల్ చెట్టు ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగా కాసింది. మీకు చూపిస్తున్నా చూ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. దీనికి ఇంకా రెండు పేర్లు ఉన్నాయి friends, rose apple, wax apple friends. చాలా చాలా బాగున్నాయి. ఇది ఒక్కో గుత్తికి ఇరవై ముప్పై కాయలు అయితే కాసాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత రెడ్గా చాలా చాలా బాగున్నాయి. ఈ కాయలు చూస్తుంటే నాకైతే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే భలే నచ్చాయి ఫ్రెండ్స్. ఈ ఈ ఆపిల్ షుగర్ ఎక్కువ ఉండే వాళ్ళు తింటే కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా వరకు షుగర్ ఎక్కువ ఉండే వాళ్ళు తింటే చాలా చాలా కంట్రోల్ అవుతుంది. చాలామంది తింటున్నారు. మీరు ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి తినండి. అప్పుడు కంట్రోల్ అయ్యిందా లేదా ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే చాలామంది ఇలానే తింటారు ఫ్రెండ్స్. షుగర్ కంట్రోల్ అవ్వడానికి మార్నింగ్ లేస్తానే ఇది తింటారు ఫ్రెండ్స్. అప్పుడే చాలా చాలా బాగుంది. దీంట్లో నైంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకు దూది దూదిగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకు ఇది ఎక్కువ షుగర్ పేషెంట్లు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. నాకైతే ఈ చెట్టుని చూస్తుంటే అసలు ఇది ఎవరైనా తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఉప్పగా చాలా బాగుంటుంది. అసలు తీపి అనేది ఉండదు ఫ్రెండ్స్. నాకు ఈ వాటర్ ఆపిల్ చూస్తుంటే నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ వాటర్ ఆపిల్ని చూస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ ఒక ఐదు పది కాయల దాకా తింటాను ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. అసలు ఎన్ని తిన్నా తిన్నట్టే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది నాకైతే. డైట్ చేసే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంది ఫ్రెండ్స్ దీంట్లో. డైట్ చేసే వాళ్ళైతే మార్నింగ్ అయితే మీరు జ్యూస్ లాగా తీసుకొని తాగితే డైట్ కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. దీంట్లో నైంటీ శాతం మటుకు వాటరే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు అయితే చాలా చాలా బాగుంటుంది. అసలు తీపి అనేది ఉండదు ఫ్రెండ్స్. నాకైతే నేనైతే చాలా చాలా తింటాను. మీ విలేజ్లో ఇలాంటిది ఉంటే మీరు కూడా తినండి, లేకంటే చెట్టు అయితే నాటుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది రోజ్ ఆపిల్. ఇంకా వైట్ ఆపిల్ కూడా ఉంటుందంట ఫ్రెండ్స్. అది కూడా చాలా బాగుంటుంది. అది వైట్గానే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే అది కూడా ఇలానే ఉంటుంది కానీ కొంచెం కలర్ మారుతుందంట. అది వైట్ ఆపిల్ అంట. నాకైతే ఈ కాయలు చూస్తుంటే నాకైతే జీడి తోట అయితే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. జీడి తోట కూడా, జీడికాయలు కూడా ఇలానే ఉంటాయంట ఫ్రెండ్స్. నేనైతే దూరం నుంచి చూస్తే నాకైతే జీడికాయలే అనిపించింది ఫ్రెండ్స్. మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూసే కొద్దికి వాటర్ ఆపిల్ లాగా వాటర్ వాటర్ ఆపిల్ లాగా ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు తిని చూస్తున్నా చూడండి ఫ్రెండ్స్. నేనైతే కాయలు అయితే తిని చూస్తున్నా చూడండి. నేనైతే చాలా చాలా కాయలు అయితే పెరిగాను ఫ్రెండ్స్. నాకు ఎవరన్నా దారిలో కనపడిస్తే ఇద్దామని చెప్పి వెళ్తున్నాను ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్.
తినద్దా?
తినొచ్చు. తింటా తింటాను.
ఎట్లుంది, బాగుందా?
బాగుంది.
తీగా ఉందా, సప్పగా ఉందా?
తీయగా.
ఇంకా వంద బాగా మంచిగా
ఎట్లుంది? బాగుందా?
భలే టేస్ట్ ఉంది, సూపర్.
నువ్వేం కనిపించవు.
అదృష్టం.
బాగుందా? తిను తిను.
తెలియదు వాడు వాస్తవం చెప్తా.
బాగుందా? అవును చెప్పు. బాగుందా? ఇంకా తిను, చే పట్టుకో. తిన్నా పట్టుకో.
ఏ నువ్వు రారా రే.
తిను తిను, ఊరికే అట్లా తిను.
తిను.
తిను ఒకసారి, ఊరికే అట్లా తిను, నోట్లో పెట్టుకో.
నవ్వు.
బాగుందా?
బాగుంది.
నవీన్, ఉండు, ఉండు, ఎక్కడ పోతున్నావా?
అవునా సార్?
అక్కడ చూడు, బాగుందా? ఎట్లుంది? అది ఎట్లుంది? ఉండు, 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 అశోక్, ఇందా, నేను వాటర్ ఆపిల్ తీసుకున్నా, ఎట్లుంది చెప్పు.
బాగుందా?
బాగుంది. అక్కడ చూడు చెప్పు.
బాగుంది.
అందరూ
హాయ్ ఫ్రెండ్స్, ఈ మిగిలిన కాయలన్నీ అందరికీ ఒకటి ఒకటి ఇచ్చేస్తున్నా చూడండి, తలా ఒకటి తీసుకోండి.
అందరూ చెప్పండి, హాయ్ చెప్పండి. అందరూ చెప్పండి, హాయ్ చెప్పండి. కనండి అంతే.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.